ఈరోజు మనం మంచి కరివేపాకు పచ్చడి చూపిస్తానండి. ఈ పచ్చడి వన్ ఇయర్ వరకు మనకి నిలువ ఉంటుంది, పాడవదు. ఆవకాయ పచ్చడి ఎలా వాడతామో సేమ్ యాజ్ it is దీన్ని అలాగే నిలవ పెట్టుకొని వాడుకోవచ్చు. ఫస్ట్ దీనికోసం ఒక కేజీ ఆయిల్ ఇలా బాండీలో వేసి వేడి చేసుకోవాలండి. కరెక్ట్ కొలతలతో చెప్తాను మీకు. ఒక కేజీ ఆయిల్ బాండీలో వేసి ఇలా వేడి చేసుకున్నాక దీనిలోని ఒక నాలుగు పెద్ద సైజు వెల్లుల్లిపాయలు కచ్చాబచ్చాగా దంచి వేసుకోండి. మనం తాలింపుకి ఎలా వేస్తాం చితక్కొట్టి అలాగా. ఇలా మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత చూస్తున్నారు కదా, ఇది పొంగుతుంది నువ్వుల నూనె వలన. ఇలా బాగా ఫ్రై అయ్యాకండి దీనిలో మనం రుచికి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి, మాడిపోకుండా చూసుకోండి. ఒక రెండు గుప్పెళ్ళు కరివేపాకు పచ్చిది వేసుకోండి. ఇలా దీన్ని దోరగా ఫ్రై చేసుకోవాలి, మంట తక్కువ పెట్టి. కొంచెం ఇంగువ, ఒక రెండు స్పూన్లు ఇంగువ వేయండి. వేసిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకోండి ఆయిల్. ఈ తర్వాత దీనిలో మనం రెండు స్పూన్లు మెంతులు, రెండు స్పూన్లు జీలకర్ర, రెండు స్పూన్లు ఆవాలు, ఓ నాలుగు స్పూన్లు ధనియాలు. ఇలా లైట్గా ఆయిల్ ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా. ఇలా ఫ్రై చేసుకున్నది కూడా తీసి మనం ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. దోరగా ఫ్రై అయ్యాక దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ మీరు ఆయిల్ని అలా వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ వేసిన ఆయిల్ని చల్లగా అవ్వాలండి. అందుకని ఫస్ట్ ఆయిల్ తయారు చేసుకోవాలి మనం. తర్వాత అది ఫ్రై అయ్యాక చింతపండు ఒక గిన్నె చింతపండు ఉడకబెట్టుకోవాలి, దాన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కరెక్ట్గా నాలుగు గిన్నెలు కరివేపాకు అండి. ఈ కరివేపాకు అంతా ఇలా ఫ్రై చేసుకోవాలి. ముందు కడిగి బాగా తడి లేకుండా ఆరబెట్టుకొని తర్వాత లైట్గా ఆయిల్ వేసి ఒక రెండు స్పూన్ల ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు కూడా మనకి ఇలా ఇరిస్తే పొడిలాగా అయిపోవాలి, అలా ఫ్రై అవ్వాలండి మాడిపోకుండా. తర్వాత మనం ఎండుమిరపకాయలు ఎంత కారం తింటామో దానికి సరిపడా ఎండుమిరపకాయలు ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి మాడిపోకుండా. అదే బాండీలో మా ఫ్రై చేసుకోవాలండి, ఇంకా వేరే నూనె అది వేయక్కర్లేదు, జస్ట్ అలా ఫ్రై చేసుకోవాలి. ఇది కరివేపాకు ఫ్రై మొత్తం అన్నీ కూడా ఆరే వరకు పక్కన పెట్టుకోండి, చల్లగా అయ్యే వరకు. ఓకేనండి, మీకు అర్థమయ్యేలాగా క్లారిటీగా చెప్తాను. ఎండుమిరపకాయలు ఇలా బాగా దోరగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం చింతపండు ఉడకబెట్టుకున్నాం కదండి, దాన్ని మొత్తం ఉట్టులు లేకుండా ఇలా జ్యూసీగా అయ్యేలాగా నీట్గా మనం పులిహోరకి ఎలా తీస్తామో అలా ఇలా తీసుకోవాలండి. స్ట్రైనర్లో వేసి మొత్తం పిప్పంతా సపరేట్ అయిపోయి ఓన్లీ చింతపండు జ్యూస్ వచ్చేలా చూసుకోవాలి. ఇలా మొత్తం చింతపండు మనం ఉడకబెట్టుకున్న చింతపండు అంతా ఇలా జ్యూస్లా తీసుకొని దీన్ని మనం స్టవ్ మీద పెట్టుకొని ఉడకబెట్టుకోవాలండి.
మీడియంలో పెట్టండి, మరీ సిమ్లో పెట్టినా హైలో పెట్టినా కూడా బాగుండదు. ఇలా మీడియంలో పెట్టి చేసుకోవాలి. చింతపండు బాగా ఉడుకుతున్నప్పుడు మనం దీనిలోని బెల్లం ఉంటుంది కదండి, ఒక హాఫ్ గిన్నె బెల్లం, ఏ గిన్నెతో అయితే కరివేపాకు అది తీసుకున్నామో అదే గిన్నెతో హాఫ్ గిన్నె బెల్లం వేసి దీన్ని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలాగా ఇలా బెల్లం అంతా పులుపులో ఉండి కరిగిపోయి అలా బాయిల్ అయిపోయిందని తీసి పక్కన పెట్టేసుకోవాలండి ఉడికిపోయాక. ఇప్పుడు మనం ఫస్ట్ మిక్సీ ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఆవాలు, దాన్ని మనం ఇలా మిక్సీ చేసుకోవాలి. ఫైన్ పౌడర్ అవ్వాలి, గరుగ్గా లేకుండా మెత్తగా స్మూత్గా చేయండి. ఇలా మిక్సీ చేసుకున్నాక దీన్ని కూడా మనం చక్కగా పక్కన పెట్టేసుకోవాలి. ఈ పౌడర్ను కూడా పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ చూసారు కదా ఇంత మెత్తగా అయిపోవాలి. దీన్ని కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మనం ఫ్రై చేసుకున్న కరివేపాకు ఉంది కదండి, కరివేపాకును కూడా మనం చక్కగా మిక్సీ చేసుకొని పౌడరు పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా ఇలా ఉండాలి ఫైన్గా అన్నీ. తర్వాత ఎండుమిరపకాయలు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఎండుమిరపకాయలు కూడా చక్కగా పౌడర్ కొట్టేసుకోవాలి మెత్తగా. కొనే కారం కన్నా ఇలా చేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదా ప్యూర్గా ఉంటుంది కారం కూడా. ఇలా చేసుకున్నాక మనం కరివేపాకు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, కరివేపాకును కూడా పొడి చేసుకోవాలి మిక్సీలో మెత్తగా. మొత్తం అంతా ఇలా మిక్సీలో మెత్తగా పొడి చేసుకోవాలి. చూస్తున్నారా, ఇలాగా ఇలా ఉండాలి పొడి, మరి పౌడర్లా కాకుండా ఇలా చూసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అంతా చేసుకున్నాక మనం ఫస్ట్ ఆయిల్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఇంగువ, కరివేపాకు. అది అస్సలు వేడి ఉండకూడదు, చల్లగా అయిపోవాలి. అందులో ఇప్పుడు మనం పెట్టుకున్న పౌడర్లు, ఈ జీలకర్ర మెంతులు పౌడర్ ఉంది కదండి, అది కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి, కారపొడి వేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా గానుగ నూనె అలా అలా ఫ్రై మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం అంతా ఇలా మిక్స్ అవ్వాలండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ చూసుకోండి. సాల్ట్ నిలవ పచ్చడి కాబట్టి సాల్ట్ తక్కువ లేకుండా చూసుకోండి, చాలా బాగుంటుంది అప్పుడు. ఇదంతా ఇలా కలుపుకోవాలి. మనం అన్నీ రెడీ చేసుకున్న మిశ్రమాలన్నీ కూడా ఫస్ట్ తాలింపు నూనె చల్లగా అయిపోవాలండి, గోరువెచ్చగా కూడా ఉండకూడదు. ఇలా కలుపుకోవాలి మొత్తం అంతా. చింతపండు, బెల్లం, కరివేపాకు పొడి, ఎండుమిరపకాయల పొడి, ఈ తాలింపుల పొడి, ఇదంతా కూడా ఇలా మొత్తం కలిపి పెట్టుకోవాలి నీట్గా.
దీన్ని మళ్ళీ మనం సిల్వర్ దానిలో లేకుండా ఒక స్టీల్ గిన్నెలోకి మార్చేసుకోవాలండి. స్టీల్ గిన్నెలో ఎన్ని రోజులైనా మనం నిలవ పెట్టుకోవచ్చు కదా. ఇది ఇలాగా మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. చింతపండు బెల్లం అన్నీ కూడా బాగా కలవాలి. దీన్ని ఇప్పుడు గిన్నెలోకి మార్చుకుందామండి. గిన్నెలోకి మార్చుకొని ఇది ఒక టూ డేస్కి మొత్తం ఇలా లిక్విడ్లా ఉండదండి, స్టక్కీగా అయిపోద్ది. మొత్తం పీల్చేసుకుంటుంది ఆయిల్ అంతా. అంతే, మనం గాజు బాటిల్లో కానీ లేకపోతే ప్లాస్టిక్ డబ్బాలో కానీ చక్కగా నిలవ పెట్టుకుంటే ఒక సంవత్సరం ఉంటుందండి. వాటర్ తగలకుండా చూసుకోవాలి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. దోశలు, ఇడ్లీ ఎందులోకైనా సరే, రైస్లో కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఓకే.